ఢిల్లీలో ఉపరాష్ట్రపతి ఎన్నిక సందడి మొదలైంది. నేడు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. రాజ్యసభ సెక్రటరీ జనరల్ ప్రమోద్ చంద్రమోదీకి ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ పత్రాలు అందజేస్తారు ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్. మరోవైపు పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఇండీ కూటమి నేతలు భేటీ కాబోతున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు జరగబోతున్న ఈ సమావేశంలో ఇండీ కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి కూడా పాల్గొంటారు. తమ్ముడు తమ్ముడే, పాలిటిక్స్ పాలిటిక్సే. సిద్ధాంతాలు సెంటిమెంట్లను పట్టుకుని వేలాడితే ఇవాళ రేపు పాలిటిక్స్ అస్సలు చేయలేం. ఎప్పటికీ ఏది సేఫో అదే చేసుకుంటూ పోవాలి. ఉపరాష్ట్రపతి ఎన్నిక నేపథ్యంలో తమిళనాడు, తెలుగు రాష్ట్రాల్లో పార్టీల మైండ్ సెట్ సరిగ్గా ఇలాగే కనిపిస్తోంది. జనం ఏమైనా అనుకోనివ్వండి, మేమైతే ఒక నిర్ణయానికి వచ్చేసామంటూ ఫిక్స్ అయ్యాయి ఈ మూడు రాష్ట్రాల్లోని పొలిటికల్ పార్టీలు.
దక్షిణాదిలోని రాజకీయ పార్టీలతో మైండ్ గేమ్ ఆడాలనుకున్నాయో ఏమో, సౌత్ నుంచి అభ్యర్థుల్ని నిలబెట్టేశాయి ఎన్డీఏ కూటమి, ఇండీ కూటమి. తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఖరారు చేసింది ఎన్డీఏ. తెలంగాణకు చెందిన జస్టిస్ సుదర్శన్ రెడ్డిని బరిలో దింపి యుద్ధానికి సిద్ధమనేసింది ఇండీ కూటమి. ఈ వ్యవహారం కాస్త తమిళనాడు, తెలుగు రాష్ట్రాల మధ్య ఆసక్తికర పరిణామంగా మారింది. తాంబూలాలు ఇచ్చేశాం, తన్నుకు చావండి అన్నట్టుంది ఇక్కడ పార్టీల పరిస్థితి. పొత్తు ధర్మమా, ప్రాంతీయ అభిమానమా తేల్చుకోలేక కాసేపు సతమతమైనప్పటికీ పార్టీలన్నీ ఓటింగ్ విషయంలో పిచ్చ క్లారిటీతోనే ఉన్నాయి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే తమిళ అభ్యర్థికి తెలుగు పార్టీలు జై కొట్టాల్సి రావడం, తెలుగు అభ్యర్థికి తమిళనాడు పార్టీలు ఓటేయాల్సి రావడం. పివి నరసింహారావు నంద్యాల నుంచి పోటీ చేసినప్పుడు తెలుగు వాళ్ళందరూ ఒకటిగా నిలబడ్డారు. ఇప్పుడు కూడా తెలుగు పార్టీల ఐక్యత వర్ధిల్లాలి అని ఎన్టీఆర్ ని స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు సీఎం రేవంత్ రెడ్డి.
సింపుల్, దీంట్లో ఇంకా వేరే శశభిషలకు తావులేదు. ఎన్టీ రామారావు గారిని ఆదర్శంగా తీసుకొని ఆనాడు పివి నరసింహారావు గారి దేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఉప ఎన్నికలలో నంద్యాలలో ఎన్టీ రామారావు గారు ఒక స్ఫూర్తిని, రాజకీయ స్ఫూర్తిని, విజ్ఞతను ప్రదర్శించి పివి నరసింహారావు గారిని గెలిపించిండ్రు. ఈరోజు ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కలిసికట్టుగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కానీ మనం మనం తెలుగోళ్ళం అనే సెంటిమెంట్ అప్పుడున్నంత గాఢంగా ఇప్పుడు లేదు. అంత గొప్పగా వర్కౌట్ అయ్యే అవకాశం కూడా లేదు. పైగా రేవంత్ చెబుతున్న ప్రాంతీయత ఫార్ములా డీఎంకేకి వర్తిస్తే పరిస్థితి ఏంటి? స్టాలిన్ తమ ఎంపీలను ఎన్డీఏ అభ్యర్థికి ఓటేయనిస్తారా అని లాజిక్ తీస్తోంది బీజేపీ. ఏ పార్టీ ఎటువైపు అనేది ఇప్పటికే తేలిపోయింది. కూటమి ధర్మానికి కట్టుబడి ఉన్నట్లు అటు టీడీపీ ఇటు డీఎంకే స్టేట్మెంట్లు ఇచ్చేశాయి. ప్రధాని సమక్షంలోనే ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్ కు ఆల్ the best చెప్పేశారు టీడీపీ ఎంపీలు. జనసేన ఎంపీలు సైతం మోదీ గీత దాటే ధైర్యం చేయబోరు. తెలంగాణ, ఏపీలోని బీజేపీ ఎంపీల ఓట్లు ఎలాగూ రాధాకృష్ణానికే పడతాయి. అటు ఇండి కూటమి ప్రతిపాదించిన తెలంగాణ అభ్యర్థి సుదర్శన్ రెడ్డి ఖాతాలో డీఎంకే ఓట్లు పడ్డం ఖాయమైపోయింది. సో తమిళ అభ్యర్థికి తెలుగు ఎంపీలు, తెలుగు అభ్యర్థికి తమిళ ఎంపీలు తమ పవిత్రమైన ఓటు వేసి గెలిపించబోతున్నారు. అందుకే అన్నది తమ్ముడు తమ్ముడే, పాలిటిక్స్ పాలిటిక్సే అని.